గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత 18వ అధ్యాయము 71వ శ్లోకం. శ్రద్ధావాననసూయశ్చ శృణుయాదపి యో నరః సో విముక్తః శుభాన్ లోకాన్ ప్రాప్నుయాత్ పుణ్యకర్మణాం. శ్రద్ధ ఆదరములు కలవాడును దోష దృష్టి లేనివాడును అయిన మనుష్యుడు గీతాశాస్త్రమును వినుట వలన కూడా పాప విముక్తుడై పుణ్యకర్మలను ఆచరించిన వారు పొందు ఉత్తమ లోకాలను పొందెదరు. పాపము చదవడం రాదు, లోతుగా పరిశీలనము చేయడం, అధ్యయనం చేయడం, అర్థం చేసుకోవడం రాదు. చదువు లేని వాళ్ళు అయ్యుండవచ్చును, ఎక్కువగా తెలియకపోవచ్చును. కానీ శ్రద్ధ ఆదరములు గనక ఉంటే, అందుకే పరమాత్ముడు ఈ శ్లోకంలో చెప్తున్నాడు, శ్రద్ధ ఆదరములు కలవాడు. నీకు అర్థం కాకపోయినా, నీ గొప్ప పాండిత్యము పరిజ్ఞానము లేకపోయినా భగవంతుడి పట్ల నీకొక ఆస్తిక్య భావం, భగవంతుడు ఉన్నాడు అని ఒక విశ్వాసం ఉండి కృష్ణ పరమాత్మ పట్ల నీకు ప్రేమ ఉంటే, ఆ స్వామి చెప్పిన ఈ గీతాశాస్త్రము, ఆ స్వామి వాణి, వారు చెప్పిన ఈ జ్ఞానం పట్ల నీకు నమ్మకం ఉంచి, భక్తి శ్రద్ధలు ఉంచి, ఈ గీతాశాస్త్రము నా జీవితానికి ఉపయోగపడేది, నన్ను బాగు చేసేది, అలా మంచి మాటలు నాలుగైనా విన్నామంటే, విని అలా నడుచుకున్నామంటే మనం బాగుపడతాము అనే ఒక విశ్వాసము, ఆదరణ నీకుంటే, అలాగే దోష దృష్టి లేనివాడు. భగవద్గీత మీద కూడా చర్చలు పెట్టేస్తారనమాట. దీంట్లో ఇది అబ్జెక్షన్గా ఉంది, దీంట్లో ఇది కరెక్ట్ కాదేమో, ఈ విధంగా నీవు అర్థం చేసుకోకుండా నీకు తోచినట్టు మాట్లాడటం. భగవద్గీత యుద్ధాన్ని ప్రోత్సహించే విధంగా ఉంది అంటూ ఏదో ఒక దేశంలో నిషేధించడానికి ప్రయత్నం చేశారు. ఎందుకంటే వాళ్ళకి అర్థం కాల, దోష దృష్టితోటి భగవద్గీతను గమనించారు. అప్పుడు వాళ్ళకంతా దోషభూయిష్టంగానే అర్థమవుతుంది. కాబట్టి అలా దోష దృష్టి ఎవరికి ఉంటుందో వాడు ఈ భగవద్గీతను వినడానికి అర్హత లేనివాడు అని పరమాత్ముడు చెప్తున్నాడు. కాబట్టి దోషభూయిష్టమైన దృష్టి ఉన్న వాళ్ళకి ఈ భగవద్గీత అక్కర్లేదు, వాళ్ళ చెవుల వరకు చేరది కూడా. భగవద్గీత వినాలంటే, తెలుసుకోవాలంటే కూడా ఎంతో కొంత పరమాత్మ కృపా కటాక్షాలు ఉండాలండి. ఎప్పుడు ఉంటాయి ఆయన అనుగ్రహం, ఎప్పుడు ఉంటుంది చెప్పండి? మనం సరిగ్గా ఉంటే, మనము భగవంతుడి పట్ల గౌరవము, ఆస్తిక్య భావము, శ్రద్ధ, భక్తి, విశ్వాసాలు, ఎంతో కొంత పరమాత్మ పట్ల ప్రేమ, ఆయన ఉన్నాడన్న నమ్మకము, ఇవన్నీ ఉండి హృదయం ఎంతో కొంత సరళంగా ఉంటే వాళ్ళకే భగవద్గీత వినాలనే కోరిక పుడుతుంది, వింటారు. అవేమి లేని వాళ్ళకి అసలు ఆ కోరికే కలగదు. కాబట్టి భగవద్గీత వాళ్ళకి దూరంగా ఉంటుంది. కాబట్టి పరమాత్ముడు చెప్తున్నాడు, దోష దృష్టి ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి భగవద్గీత వినిపించకూడదు. నువ్వు బలవంతంగా పోయి వాడికి వినే శ్రద్ధ ఉండదు. అప్పుడు నీవు బలవంతంగా వెళ్ళి విని విను విను అనేసేసి వినిపించకూడదు. ఈ దోష దృష్టి ఉంటుంది చూసారు, ఇది చాలా చెడ్డ అలవాటు. అందులోనూ ఆధ్యాత్మిక గ్రంథాల పట్ల దోష దృష్టి. మనం ఈ మధ్యకాలంలో వాల్మీకి రామాయణ విషయంలో ఎన్ని వివాదాలు నడుస్తున్నాయో మన ఛానల్ ద్వారా మనం పరిష్కరించాం కూడా, అందరికీ తెలిసిన విషయమే. వాల్మీకి రామాయణంలో ఎక్కడా మూల శ్లోకాల్లో లేకపోయినా సరే ఆ ఉన్న శ్లోకానికి అర్థం వీళ్ళు సరిగ్గా తెలుసుకోకుండా వీళ్ళకి ఏదో అనిపించింది, వీళ్ళకి తోచినట్టు అనువదించేశారు, ఆ అనువాదమే మాకు కరెక్ట్ అనేసి అవి పెట్టి వీళ్ళు ప్రసంగాలు ప్రవచనాలు చేయడం, రాముడు మాంసం తిన్నాడని.
మద్యం తాగాడని ఇంకొకడు, సీతకు కూడా ఒక్కొండ కళ్ళు తాగిపించాడని ఇంకొకడు, రాముడు బ్రహ్మహత్య పాతకాలు చేశాడని ఇంకొకడు, అశ్వమేధ యాగంలో కౌసల్య గుర్రాలను నరికేసి ఒంటి మీద బట్టలు లేకుండా రాత్రంతా చచ్చిపోయిన గుర్రాన్ని వాటేసుకుని అశ్వశాలలో పడుకుందని ఇంకొకడు. ఇవన్నీ ఎందుకు మాట్లాడారు రామాయణం గురించి అంటే, రామాయణం పట్ల దోష దృష్టి, రామాయణాన్ని రామాయణంగా అర్థం చేసుకోలేకపోవడము, అసూయ. దోష దృష్టి అంటే అసూయతో చూడటం. ఒక విషయాన్ని ప్రేమించే కన్నుడితో చూస్తే ఒక భావన కలుగుతుంది, అసూయతో చూస్తే ఒక భావన కలుగుతుంది. ఒక ఉదాహరణ, ఒక అమ్మాయి చక్కగా అలంకరించుకొని ఉందండి, ఏ పండగ రోజు ముచ్చటగా అలంకరించుకొని కనపడింది. ఎవరైనా ఒక మహాత్ముడు చూసి ఈ పిల్ల సాక్షాత్తు లక్ష్మీదేవిలా ఉంది అనుకుంటాడు. ఇంకొకడు ఎవడో చూసి అబ్బా రంభలా ఉంది ఫిగరు అంటాడు. ఆ అమ్మాయి ఒక్కటే అక్కడ కనపడుతుంది అంటే మహాత్ముడు తను లక్ష్మీ స్వరూపంగా ఆడపిల్లను గమనిస్తే నీచుడు నీచ ప్రవృత్తితోటి చూస్తాడు, అంటే దోష దృష్టితో గమనిస్తాడు అనమాట. ఇంకొందరు ఈ ఆడపిల్లే అందంగా అలంకరించుకుంటే అసూయతోటి తట్టుకోలేరు, కళ్ళల్లో మంటలు పుట్టేస్తాయి, కడుపు మండిపోతూ ఉంటుంది. అంటే ఏమిటి, ఒక విషయాన్ని చూసినప్పుడు రకరకాల భావనలు నీకు కలుగుతున్నాయి అన్నమాట. ఒకటి సాత్వికమైన ధార్మికమైన దృష్టి అయితే మిగతావన్నీ కూడా దోష దృష్టిలుగా మనం పరిగణించాలి. ఈ విధమైన దోష దృష్టితోటి నీవు భగవద్గీతని చదవాలనుకున్నా వినాలనుకున్నా సరే అది నీకు పని చెయ్యదు. అంటే వాళ్ళకి అసలు వినిపించొద్దు, ధూర్తులు వాళ్ళు, వాళ్ళకి చదివే అర్హత ఇంకా వినే అర్హత ఇంకా రాలా, వచ్చినప్పుడు ఎప్పుడో వాళ్ళే వాళ్ళు ఏడుపు ఏడుచుకుంటారు అని చెప్తున్నాడు ఇక్కడ పరమాత్మ. అలాంటి దోష దృష్టి లేనివాడు అయిన మనుష్యుడు గీతాశాస్త్రమును వినడం వలన కూడా, భగవద్గీతను ఎవరైనా చెబుతూ ఉంటే చదవడం రాక, అర్థం చేసుకోవడం రాక, సంస్కృతం తెలియక వింటున్నా సరే పాప విముక్తులై పాపాలన్నీ పోగొట్టుకొని పుణ్యకర్మలను ఆచరించువారు పొందే ఉత్తమమైన లోకాలు పొందుతారు. ఏమిటి ఇక్కడ పరమాత్మ చెప్తున్నాడు? విన్నంత మాత్రానే వాళ్ళు ఎవరైనా చెబుతూ ఉంటే నీకు చదవడము అర్థం చేసుకోవడం తెలియకపోయినా ప్రతిరోజు కనీసం శ్రద్ధ పెట్టి భక్తి పెట్టి ఇదంతా నిజమే అని ఒక విశ్వాసం ఉంచి వినడం వలన కూడా నీకు పాపాలు పోయి ఉత్తమ గతులు కలుగుతాయి, ఉత్తమ లోకాలు పొందుతావు అని చెప్తున్నాడు పరమాత్మ. విని అర్థం చేసుకొని నీ జీవితంలో ఆచరణలో పెడితే అప్పుడేం జరుగుతుందండి అంటే పరమపదానికే పోతావు, నీవు మోక్షానికే వెళతావు. ఇందులో ఏమాత్రము లేస మాత్రము కూడా సందేహము లేదు అని శ్రద్ధాళువులు తెలుసుకోవాలి. మనము చెడ్డ కళ్ళు అంటాం, కొన్ని దిష్టి కళ్ళండి, కొన్ని కళ్ళతో చూస్తే దిష్టి తగులుతుంది, నెగిటివ్ ఎనర్జీ అని మాట్లాడతామే. సహజంగా ఈ దిష్టి కళ్ళు చెడ్డ కళ్ళు గురించి బాగా చెప్పుకుంటూ ఉంటారు కూడా, జనాలకు భయం కూడా ఎక్కువే. ఈ దోష దృష్టి అంటే అదేనండి, ఏదైనా సరే చూడాల్సిన విధానంలో కాకుండా నీ బుద్ధికి, నీ కుసంస్కారాలకు, నీ దుర్మార్గపు ఆలోచనలకు అనుగుణంగా దాన్ని భావించడం. మనం తాగి రాముడు కూడా తాగాడు తప్పేంటి, మనం తిని రాముడు కూడా తిన్నాడు తప్పేంటి, మనం గాలికి తిరిగి కృష్ణుడు కూడా గాలికి తిరిగాడు తప్పేంటి, ఈ మాటలన్నీ కూడా దోష దృష్టితోటి మనదైన కుత్సితపు దుర్మార్గపు భావజాలంతో మాట్లాడే మాటలే. శాస్త్రాల పట్ల, ఈ ఇతిహాసాల పట్ల, భగవద్గీతాది గ్రంథాల పట్ల, భగవంతుడి పట్ల అన్న విషయాన్ని తెలుసుకోవాలి. ఈ దోష దృష్టి ఉందే చాలా ప్రమాదకరమైనది, జన్మల పరంపర పెంచేది, నిన్ను నరకాల పడేసేది, ఎప్పటికీ కూడా నిన్ను ప్రశాంతంగా ఇక్కడే నిన్ను సుఖంగా తృప్తిగా ఉండనివ్వదు ఈ దోష దృష్టి. పోయిన తర్వాతే సుఖం కలుగుతుంది. ఇక్కడ సుఖపడ్డామా అక్కడ సుఖపడటానికి. ఇక్కడ నీవు ప్రశాంతంగా ఉండగలిగితేనే అక్కడ నీకు ప్రశాంతత లభిస్తుంది. ఇక్కడ నీకు కడుపు మంటతోటి కళ్ళ మంటతోటి ఏడిస్తే దేన్ని చూసినా కూడా, చివరికి భగవంతుడిని చూసినా, భగవద్గీతను చూసినా, రామాయణాన్ని చూసినా, భారతాన్ని చూసినా వక్రీకరించి పడేయాలి అనే ఆలోచనలు కొందరికి ఉంటాయి. ఇదంతా కూడా దోష దృష్టి. వాళ్ళ కళ్ళు చెడ్డ కళ్ళు, వాళ్ళ కళ్ళు పాపపు కళ్ళు, పాపపు ఆలోచనలతోటే ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఫలితం ఏంటంటే అధోగతే ఫలితము. అలాంటి దుర్మార్గులకి అసలు భగవద్గీత వినిపించడం కూడా అపరాధమే అని చెప్తున్నాడు ఇక్కడ స్వామి. కాబట్టి ఎవరైతే సరళమైన హృదయంతో తెలియకపోయినా కూడా, అర్థం చేసుకునే జ్ఞానం లేకపోయినా కూడా ముందైతే ఉన్నాడు అనే ఒక నమ్మకం, విశ్వాసం ఉంచి ఎవరైతే భగవద్గీత కేవలం వింటున్నారో, ఎవరైనా చెప్తుంటే సత్సంగంలో కూర్చున్నారో ముక్కలు విన్నా కూడా వారికి పాపాలనే సమసిపోయి ఉత్తమ లోకాలు కలుగుతాయట. కాబట్టి మనమే తెలుసుకోవాలి భగవద్గీత మహత్యం ఎంత గొప్పది అనేది. ధర్మో రక్షతి రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.